ఓం నమ శివాయ. బోళా శంకరుడి దర్శనం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఆ శంకరుడి దర్శనము అంటే ఫిబ్రవరి 15 మహాశివరాత్రి సందర్భంగా అంటే ఈరోజే శివాలయాలకి జనాలు బాగా ఎక్కువగా వస్తున్నారు. ఈ క్రమంలో పంచారామాలు తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ శివాలయాలు ఎక్కడున్నాయో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తి ఆలయం చాలా గొప్ప అన్నమాట. శ్రీకాళహస్తి ఆలయం అంటే వాయులింగం అక్కడ. అలాగే నంద్యాల యాగంటిలో కూడా శివుడు చాలా పవర్ఫుల్, స్వయంగా వెలిసిన వాడు అనమాట. అలాగే శ్రీశైలం మల్లన్న ఆలయాల్లో ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రముఖమైన శివక్షేత్రాలు. సత్యసాయి జిల్లాలో కూడా శివక్షేత్రాలు ఉన్నాయి. తెలంగాణలో వేములవాడ రాజరాజేశ్వరి, కాళేశ్వరంలోని ముక్తేశ్వర ఆలయం, కాళేశ్వరం ముక్తేశ్వర ఆలయం అనమాట. త్రిలింగ దేశం అని కూడా అంటారు వీటి వల్ల. రామప్ప ఆలయము, అలాగే వేయి స్తంభాల గుడి, కొమురవెల్లి మల్లన్న, ఛాయా సోమేశ్వర స్వామి ప్రసిద్ధి చెందినవి. ఆ గుళ్ళు ఉన్నాయి చూడండి వీడియోలో, అక్కడ ప్రత్యేకమైన గుళ్ళు. వాటిని మనం ఒకేసారి దర్శించుకోలేము. కాకపోతే ఈరోజు శివరాత్రి సందర్భంగా ఒకే రోజు ఒకే టైంలో ఈ వీడియోలో మీరు చూడండి. కుమారస్వామి తారకుడిని గొంతులో శివలింగాన్ని బాణంతో బద్దలు కొట్టాడు. అంటే తారకాసుర సంహారం జరిగింది కదా, అదనమాట. 5 ముక్కలై లింగ శకాలుగా గోదావరి కృష్ణా తీరాల్లో పడ్డాయి. అవే పంచారామాలు. పంచారామాలు అంటే ఏంటి అంటే ఇవన్నమాట. తారకాసుర సంహారం చేసినప్పుడు తారకాసురుడి మెడలో ఉన్న శివలింగము 5 ముక్కలుగా విరిగి పడుతుందన్నమాట. అందులో ఒకటి అమరారామం, సోమారామం, క్షీరారామం, ద్రాక్షారామం, కుమారారామం. ఇవే ఆ పంచారామాలు. శివకేశవుల ఏకత్వానికి ప్రతీకగా మహావిష్ణువే ద్వారపాలకుడిగా ఉండటం విశేషం. ఇక్కడ ఈ పంచారామాలు చూడండి ఎలా కనిపిస్తున్నాయో. ఈ పంచారామాల్ని కూడా ఈరోజు దర్శిస్తే చాలా పుణ్యం అనమాట. చాలా గొప్ప విశేషం. అక్కడ విష్ణువే ద్వారపాలకుడు ఉంటాడంట చూడండి, అది ఎంత అద్భుతం అంటే. అలాగే అమరావతిలో 16 అడుగుల స్ఫటికలింగాన్ని ప్రతిష్ఠించాడు చూడండి ఇంద్రుడు. ఈ ఇంద్రుడు ప్రతిష్ఠించిన లింగం అనమాట అమరారాము, అమరావతి అని అంటారు. అమరావతిలో ఉంది. ఈ లింగం ఎత్తు పెరుగుతూ ఉండేదట. తలపై మేకు కొడితే రక్తం వచ్చిందట చూడండి. నిత్య సత్యం అనమాట ఇది. ఇప్పుడు ఎర్రటి మచ్చ ఉంటుంది ఇప్పటికి కూడా అని చెప్తారు. ఇదే అమరారామం, అమరావతి అనమాట. అమరావతిని అమరారామం అంటారు. ఇంద్రుడు ప్రతిష్ఠ చేశాడు. అలాగే సోమారాము లింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడు. సాధారణంగా రోజు తెల్లగా ఉండే శివలింగం అమావాస్యకి మాత్రం గోధుమ రంగులోకి మారుతున్నట్టు, అంటే రంగులు మారుతుందనమాట ఈ శివలింగం. ఇది తిరిగి పౌర్ణమి రోజుకి మళ్ళీ తెలుపు రంగులోకి వస్తుంది. అంటే కొంచెం కొంచెం రంగు మారుతూ ఉంటుంది అనమాట. 15 రోజులు ఒక రంగు, 15 రోజులు ఒక రంగు. అమావాస్యకి అయితే నలుపుగా మారుతుంది, పౌర్ణమికి అయితే తెలుపు రంగుగా మారుతుంది. తెలుపు అంటే గోధుమ రంగు.
ఇంకా ద్రాక్షారామం. ద్రాక్షారామం శివుడు, శక్తిపీఠం, విష్ణువు కొలువై ఉంటారు. అంటే శివుడు, శక్తిపీఠము, విష్ణుమూర్తి కూడా కొలువైన క్షేత్రం ద్రాక్షారామం. సప్తఋషులు ప్రతిష్ఠించారు. అంటే 2.5 మీటర్ల ఎత్తు ఉన్న శివలింగానికి సప్త గోదావరి నదీ జలంతో ప్రతిష్ఠ చేశారనమాట. నెక్స్ట్ కుమారారామం. తూర్పుగోదావరి జిల్లా సామర్లకోటలో ఉంది. ఈ లింగాన్ని కుమారస్వామి ప్రతిష్ఠించాడు. ఇక్కడ పరిపాలించిన తూర్పు చాళుక్యులు 2 అంతస్తుల భీమేశ్వర ఆలయాన్ని నిర్మించారు. ఇది కూడా చాలా ఎత్తుగా ఉంటుందన్నమాట. చాలా పవర్ఫుల్ ఆలయము. దీన్ని కుమారస్వామి స్వయంగా ప్రతిష్ఠించాడు. మిగిలిన 4 క్షేత్రాల్లో ఒకే సమయానికి శివలింగాల ప్రతిష్ఠ జరిగితే పాలకొల్లులో మాత్రం త్రేతాయుగంలో శ్రీరాముడు ప్రతిష్ఠించాడట. పాలకొల్లులో శ్రీరాముడు ప్రతిష్ఠించిన లింగం అది. అంచేత చాలా ఇది అని పురాణాలు చెప్తారు. ఇది పురాణాలు చెప్పినవి ఇవన్నీ కూడా సొంతంగా చెప్పినవి కాదు, పురాణాల ఆధారంగా చేసుకుని చెప్పినవి. శివపురాణంలో ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇంకా క్షీరారామం. మిగిలిన 4 క్షేత్రాల్లోనూ శివలింగాన్ని ప్రతిష్ఠ జరిగితే పాలకొల్లులో మాత్రం రాముడు ప్రతిష్ఠించాడు.
ఈ పంచారామ క్షేత్రాలని దర్శించి వాటికి చరిత్ర కూడా తెలుసుకోవడం చాలా అద్భుతం అన్నమాట. అది శివరాత్రి పర్వదినం రోజున కాబట్టి మీరు తప్పనిసరిగా విని తరించండి. మా రాబోయే వీడియోలో కంపల్సరిగా చూడండి. అందరికీ.